సాధన అమలుతోనే మెరుగైన పనితీరు వృత్తి. గత జీవితంలో మెరుగైన పనితీరును ప్రదర్శించడానికి సాధన, అమలు అనే రెండు ప్రక్రియలను నిరంతరం కొనసాగించక తప్పదు. వృత్తిలో ఎదుగుదలకు అవసరమయ్యే కొత్త నైపుణ్యాలను నేర్చుకొని వాటిని సాధన చేయడం ద్వారా తప్పులను సరిదిద్దుకోవడం, ఆ తర్వాత వాటిని దోషరహితంగా అమలు చేయడం ద్వారా సత్ఫలితాలు పొందడాన్ని అలవాటుగా మార్చుకోవాలి. అసూయను సానుకూలంగా వాడుకోండి. అసూయ అనేది అన్ని వేళలా చెడ్డదేమీ కాదు. దాన్ని సానుకూలాంశంగా మలుసుకోవడం నేర్చుకోండి. చాలా సందర్భాల్లో అసూయ మీరేం కోరుకుంటున్నా మీకు తెలియజేస్తుంది. మీ జీవితాన్ని మెరుగుపరుచుకునేలా, లక్ష్య సాధనకు స్ఫూర్తినిచ్చేలా దాన్ని వాడుకోండి.